అందరికీ నమస్కారం అండి. తార్ రోడ్డు ఫేస్ నుంచి పొలంలోకి వెళ్తున్నాం. ఎక్సలెంట్ బిట్ అండి. రోడ్డు ఫేస్ చాలా బాగుంది. ఇక మెట్ట దగ్గర చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. బోర్ ఉంది. ఇదిగోండి, ఎక్సలెంట్. 2 ఎకరాలు 45 లక్షలు అండి. ఎకరం వచ్చి 45 లక్షలు. సూపర్ బిట్ అండి, ఎక్సలెంట్ బిట్ ఇది. రోడ్డు ఫేస్ దాదాపు 300 దాకా ఉంటుందండి. 300 దగ్గర రోడ్డు ఫేస్ ఉంటే చుట్టూ ఫెన్సింగ్, బోర్. ఇదిగోండి, ఇది బోరు, కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఎక్సలెంట్ ఉంటుంది. హైవే నుంచి 5 కిలోమీటర్లు ఉంటుందండి. తార్ రోడ్డు ఫేస్ అండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి తార్ రోడ్డు, కారు కూడా వస్తుంది చూసారా. ఈ పక్కన కూడా మంచి మెట్ట భూమి ఉందండి. ఎక్సలెంట్ భూమి ఇది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani Real-estate, 9603108027. Thank you.